Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు రాబోయే గురువారం కుబేర పౌర్ణమి. మనకు ఆ రోజు పౌర్ణమి రోజు ఏం చేసినా మంచిగా కలిసి వస్తుందండి. మనం పౌర్ణమి అమావాస్య లాంటి శక్తివంతమైన రోజుల్లో మనం ఏదైనా ఒక పరిహారం చేసినా, ఒక మంత్రం జపించినా, ఒక పూజ చేసుకున్న ఆ ఫలితం అనేది 100కి 100% మనకు చేరుతుంది. అలాంటి మనకు కుబేర పౌర్ణమి గురువారం రోజు వచ్చే పౌర్ణమిని కుబేర పౌర్ణమి అంటాం. ఒకవేళ పంచమి వచ్చిందనుకోండి, కుబేర పంచమి అని చెప్పి చెప్పుకుంటాం. అంటే గురువారం రోజు కుబేరుడికి ముఖ్యమైన రోజుగా మనం చెప్పుకుంటాం కాబట్టి కుబేర పౌర్ణమి అంటాం అనమాట. ఈ కుబేర పౌర్ణమి రోజున మనం చేయవలసిన ఒక తాంత్రిక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ తాంత్రిక పరిహారం ముఖ్యంగా డబ్బు కోసం. మనకు గురువారం కుబేర పౌర్ణమి, కుబేర అంటేనే అర్థమైపోతుంది డబ్బు. డబ్బుకు సంబంధించిన ఆ దేవుణ్ణి ఆయన అనుగ్రహం పొందితే మనకు డబ్బుకి లోటు ఉండదు, మన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని మనం ఎంతగానో నమ్ముతూ ఉంటాం కదా. అలాంటి కుబేర పౌర్ణమి రోజున, గురువారం వచ్చే కుబేర పౌర్ణమి రోజున ఒక చిన్న తాంత్రిక పరిహారం అనేది మనం చేసినట్లయితే మనకున్న అప్పులు తీరిపోవటమే కాకుండా మనకు ఆర్థికంగా మనం బాగా మెరుగుపడతామండి. మనం చేసే పనిలో మంచిగా మనకు ఫలితం అనేది దక్కుతుంది. మనకు ఏదైతే పని చేస్తామో అందులో 100% మనకు కలిసి వస్తుందన్నమాట. అలాంటి కుబేర పౌర్ణమి రోజున చేయవలసిన ఒక మంచి పరిహారం మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సింది సొంటి. సొంటి అంటారు కదండి, మనకు ఆ జింజర్ లాగా డ్రై జింజర్ అంటాం కదా, ఆ సొంటి ముక్కలు ఒక 3 ముక్కలు కావాలన్నమాట. ఈ సొంటి ముక్కలతో పాటు ఒక 2 మన ఇంట్లో ఉన్న వస్తువులేనండి. ఆ వస్తువులతో మనం ఈ తాంత్రిక పరిహారం అనేది చేయబోతున్నాం. ఈ పరిహారం ఏ సమయంలో చేయాలి అంటే 9 నుంచి గురువారం రోజు ఉదయం 9 గంటల నుంచి రాత్రి 10 గంటల లోపు మీరు ఈ తాంత్రిక పరిహారం అనేది ధారాళంగా చేసుకోవచ్చు. ఏ సమయంలో అయినా సరే మీరు ఆ సమయంలో మీకు వీలైనప్పుడు చేసుకోవచ్చు. ఇక శుద్ధబద్ధంగా ఉండాలా, ఏదైనా సరే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయంటే మనం ఏదైనా సరే మనం పూజ రూమ్లో చేసుకున్నా ఎక్కడ చేసుకున్న ఇలాంటి తాంత్రిక పరిహారాలు చేసేటప్పుడు కొంచెం శుద్ధంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. చక్కగా తలకు పోసుకోకపోయినా ఒంటికి స్నానం చేసేసి మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒకవేళ నాన్ వెజ్ తినేవాళ్ళు అనుకోండి, పరిహారం చేశాక తినొచ్చు అనమాట, చేసుకు ముందు తినొద్దు. ఏదైనా సరే మనం ఆచరించే పద్ధతులను బట్టి మనకు రిజల్ట్ కూడా అంతగానే ఉంటుంది. మనం ఒకటి ఇంట్రెస్ట్గా ఒక కోరిక బేస్ చేసి ఒక డబ్బుని ఆసరా చేసుకొని మనం ఈ పరిహారం చేస్తున్నప్పుడు మన జాగ్రత్తల్లో మనం, మన కట్టుబాటులో మనం ఉంటే కూడా ఫలితం అంతే విధంగా భగవంతుడిస్తాడు. అలాంటి తాంత్రిక పరిహారం మనం ఉదయం 9 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి? ఈ పరిహారానికి కావాల్సింది సొంటి అండి. సొంటికి మించిన మందు లేదు, అట్లాగే సుబ్రహ్మణ్య స్వామికి మించిన దేవుడు లేడని ఒక ఏమంటారు సామెత కూడా ఉంది, వినే ఉంటారు. అంత మంచి సొంటి అన్నమాట. ఆ సొంటితో పరిహారం, సొంటి కానివ్వండి, వస కానివ్వండి, ఇలాంటివన్నీ మనకు ధన ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. తాంత్రిక పరిహారాలకు మనం ఏదైతే కోరతామో దాన్ని మనకు రప్పించేదానికి ఎక్కువ శక్తి ఉంటుంది. అలాంటి సొంటితో మనం ఈరోజు ఈ తాంత్రిక పరిహారం చేయబోతున్నాం. చక్కగా మీరు స్నానం చేశాక ఇంట్లో ఒక దీపం పెట్టేసుకొని ఒక చిన్న డబ్బా అనేది తీసుకోండి. ఆ డబ్బా ప్లాస్టిక్దైనా సరే, గ్లాస్దైనా సరే, స్టీల్దైనా సరే, మట్టిదైనా సరే మూత ఉండేలా చూసుకోండి. మూత కంపల్సరీగా ఉండాలి. ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బా అయినా సరిపోతుంది, గ్లాస్ డబ్బా అయినా సరిపోతుంది. లేదు అంటే స్టీల్ డబ్బా ఉంటే స్టీల్ డబ్బా కూడా, లేదంటే మాకు మూత పెట్టేటట్టు చిన్న ఒక మట్టిది ఉందంటే మట్టిది కూడా తీసుకోవచ్చు. ఇక దీన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఆరబెట్టేసి ఇప్పుడు దీంట్లో ఒక 3 పిడికెలు బియ్యం వేయాలి. అంటే 3 పిడికెలు బియ్యం పట్టేటట్టు మీరు ఈ యొక్క డబ్బా అనేది తీసుకోవాలన్నమాట. మీ చేత్తో ఒక 3 పిడికెలు బియ్యం వేసి దానిపైన చిటికెడు పసుపు, కూరలో పసుపు అయినా సరే, లేదు అంటే మీరు మొహానికి రాసుకుంటాం కదా దేవుడు పటాలకు పెట్టుకొని ఆ పసుపు అయినా సరే కొద్దిగా ఒక చిటికెడు పసుపు అనేది వేయండి. తర్వాత దానిపైన 3 శొంఠి కొమ్ములు 3 పెట్టండి. 3 పెట్టేసిన తర్వాత దీన్ని మీరు మనస్ఫూర్తిగా మీ కోరిక ఏదైతే ఉందో, అంటే ధన ఆకర్షణ, మాకు ధనం వచ్చి ఆకర్షణీయవంతంగా మాకు చేరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కుబేరుడిని కోరుకొని మీరు దానికి మూత పెట్టేసేయండి. మూత పెట్టి పూజ రూమ్లో అయినా పెట్టుకోవచ్చండి. లేదు అంటే మీ హాల్లో కూడా ఏదైనా ఒక సైడ్లో అనేది పెట్టుకోవచ్చు. అందరూ చూసినా పర్వాలేదు, కనిపించేలాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఏదైనా ఒక సైడు కబోర్డ్లో కానివ్వండి, అలా కూడా పెట్టుకోవచ్చు. ఎవరైనా అడిగారనుకోండి, ఒకవేళ హాల్లో పెట్టుకున్నారు ఏంటి అది అని అడిగినప్పుడు అదేం లేదులే వాస్తు కోసం పెట్టుకున్నామని ఒక్క మాటలో అనేది చెప్పేసింది. డీటెయిల్గా అయితే ఎవరికి చెప్పనవసరం లేదు, వాస్తు కోసం పెట్టామంటే సరిపోతుందన్నమాట. లేదు అంటే పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు. పూజ గదిలో ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇది ఎన్ని రోజులు ఉండాలంటే కనీసం 3 నెలల వరకు మీ ఇంట్లోనే ఉంచుకోవచ్చండి. తర్వాత 3 నెలల తర్వాత దీన్ని ఏదైనా పారే నీళ్ళలో కలిపేయచ్చు. లేదు అంటే గుడుల్లో టెంపుల్స్లో ఉంటాయి కదా ఏదైనా చెట్టు, ఆ చెట్టు కింద లోడ్ అంటే మాకు నది సముద్రం మాకు దూరం అండి, చెరువు అట్లాగా మాకు ఎక్కడ దగ్గర లేవు అనుకున్నప్పుడు ఏదైనా టెంపుల్లో ఎవరో తొక్కకుండా ఉంటారు కదా, అందువల్ల టెంపుల్లో ఏదైనా చెట్టు కింద కొంచెం మట్టిలోడి పూడ్చిపెట్టేసేయండి. టెంపుల్స్లో పెట్టామంటే కూడా ఎటువంటి దోషం అనేది ఉండదు, ఎవరు తాకినా ఏం కాదు కాబట్టి మనం అలా పెట్టుకోవచ్చు. లేదు అంటే మాకు పారే నీళ్ళు ఉన్నాయి, నది, సముద్రం లేదా చెరువు, కాలువ ఇలాంటివి ఉన్నాయంటే కూడా మీరు వదిలేసేయచ్చు అనమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. అలాగే మళ్ళీ కూడా ఎప్పుడు పెట్టుకోవాలి అనేది కూడా నేను ఎప్పుడైనా సరే ఈ 3 మంత్స్ లోపల మరొక్కసారి చెప్తానన్నమాట. ఎందువల్లంటే మనకు ఇలాంటి మంచి రోజుల్లో అంటే కుబేర పంచమి, ఇలాగ కుబేర అమావాస్య, కుబేర పౌర్ణమి, ఇలాంటి మంచి కుబేర దినాలలో, కుబేర హోర అంటాం కదా, గురు హోర, ఇలాంటి సమయాల్లో ఇలాంటప్పుడు చేసినప్పుడు ఏంటంటే మనకు మంచిగా ధన ఆకర్షణ శక్తి అనేది మనకు వచ్చి మన అప్పులు తీరటం, మనకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగటం ఇలా జరుగుతుందన్నమాట. ఎవరైతే ఈ తాంత్రిక పరిహారం చేసుకుని మంచిగా మాకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలనుకుంటారో తప్పకుండా చేసుకుని మంచి ప్రయోజనం పొందండి. తప్పకుండా ఏదైనా సరే మనం నమ్మకంతో చేసుకున్నప్పుడు ఆ నమ్మకం మనం గెలిపిస్తుందండి. అందువల్ల మాకు మంచి జరుగుతుందనే నమ్మకంతో చేసుకోండి. ఇంకా రేపు ఒకరోజు టైం ఉంది కాబట్టి సొంటి ఎవరింట్లో అయితే లేదో వాళ్ళు తప్పకుండా తెచ్చుకొని, మన దగ్గర బియ్యం పసుపు ఆల్రెడీ ఉంటాయి కాబట్టి ఈ తాంత్రిక పరిహారం చేసుకొని మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.